శ్రీమాత్రే నమః. నెమలి పింఛం, నెమలి ఈకలు ఇంట్లో ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? ఇంట్లో నెమలి పింఛం ఈ విధంగా పెడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఇంట్లో కొన్ని వస్తువులు ఇంటి రూపాన్ని మార్చేస్తాయి. అలాగే ఇంట్లో మంచి కళని, పాజిటివ్ శక్తిని, ఇంకా కుటుంబంలో ప్రశాంతమైన బాధలన్నీ తొలగిస్తాయి. అయితే ఇంట్లో నెమలి పింఛం ఉంటే ఆ ఇంట్లో శుభవార్తలు వింటారు అని పెద్దలు చెప్తున్నారు. అయితే ఈ నెమలి పింఛం ఎక్కడ పెట్టాలో, ఎలా పెట్టాలో, ఇలా పెట్టడం వలన ఎటువంటి శుభాలు జరుగుతాయో ఇప్పుడు చూద్దాం. పిల్లలు చదువుకునే గదిలో ఉంచినట్లయితే వారి ఏకాగ్రత బాగా పెరుగుతుంది. ఇంటి బయట ప్రధాన ద్వారంలో అంటే మొదట్లో నెమలి పింఛం పెడితే ఆ ఇంట్లో ఎన్నో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే ఇంట్లో లక్ష్మీ కళ మొదలవుతుంది. రాహు కేతు దోషాలు ఏమైనా ఉంటే పూర్తిగా పోతాయి. పైగా దిష్టి పీడలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఎక్కడైనా పెడితే అది కృష్ణుడి స్వరూపమే. శ్రీకృష్ణుడు ఎల్లప్పుడూ నెమలి పింఛాలని తరిస్తాడు. అయితే ఎవరైతే ఇంట్లో నెమలి పింఛం పెడతారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే కృష్ణుడు భార్య సత్యభామ సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. అందుకే ఇంట్లో ఎక్కడైనా ముఖ్యంగా దేవుడి గదిలో పెడితే ఆ ఇంట్లో ధనంకి లోటుండదట. పైగా సిరి సంపదలు కలుగుతాయట. ఇంటి బెడ్రూమ్లో గనక నెమలి పింఛం కనుక ఉంచితే కంటికి కనిపించేటట్టుగా పెట్టి తెల్లవారుజామున లేవగానే దానిని చూడడం వల్ల రాహుగ్రహ దోషాల నుంచి నివారణ కలుగుతుందని జ్యోతిష నిపుణులు అంటున్నారు. నెమలి పింఛంతో తయారైన చిత్రపటాలను పడక గదిలో ఉంచడం ద్వారా శుభ ఫలితాలు ఉంటాయని వారు చెప్తున్నారు. అలాగే పడక గదిలో కంటికి ఎదురుగా వికృతమైన పటాలు, చిలక కొయ్యలు, స్తంభాలు, ఇతర అవరోధాలు లేకుండా జాగ్రత్తగా వహించాలని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. ఈ నెమలి పింఛాన్ని ఇంట్లో పెట్టుకుంటే పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది.